జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, మంగళవారం, తేదీ 2వ తారీఖు 1 నెల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:48, సూర్యాస్తమం సాయంత్రం 5:45. తిథి సూర్యోదయ కాలతిథి కృష్ణపక్ష షష్ఠి. షష్ఠి ఈరోజు 5:12 PM వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఈరోజు 11:43 AM వరకు, తదుపరి ఉత్తర నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జం ఈరోజు 12:10 PM నుండి 1:52 PM వరకు. దుర్ముహూర్తము 8:59 AM నుండి 9:43 AM వరకు మరియు 10:59 PM నుండి 11:51 PM వరకు. రాహుకాలం 3:01 PM నుండి 4:23 PM వరకు. అమృత గడియలు లేవు. యోగము ఆయుష్మాన్ యోగం ఈరోజు 4:35 AM వరకు, తదుపరి సౌభాగ్య యోగము. కరణము గరిజాకరణం ఈరోజు 3:50 AM వరకు, తదుపరి వణిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా పుబ్బా నక్షత్రం మూడో పాదం ఈరోజు 4:56 AM వరకు, పుబ్బా నక్షత్రం నాలుగో పాదము ఈరోజు 11:43 AM వరకు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 6:30 PM వరకు, ఉత్తర నక్షత్రం రేపు 1:16 AM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయం గుళిక కాలము 12:17 PM నుండి 1:39 PM వరకు. యమగంట కాలము 9:32 AM నుండి 10:54 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 11:13 PM, చంద్రాస్తమం 11:05 PM AM. దిన ప్రమాణం 10:57 మాత్రమే. అభిజిత్ సమయం 12:17 PM అంటే మధ్యాహ్నం. అయితే రాత్రి ప్రమాణం మాత్రం ఎక్కువగా ఉంటుంది, 11:02. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గవశము, హోమాహుతి గురువు, శివవాసం భోజనవాసము. ప్రయాణాలకు దిశలో ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇప్పుడు ఈరోజు మనకు 11:43 AM వరకు ఉన్న తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది. మరి 11:43 AM తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. మరి పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మఖ మూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష, మిథున, కర్కటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యంలో దూర ప్రయాణం దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మకర రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణాలు ధరించుట మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.